మావా, ఏంటి బస్సులో ఆడోళ్ళ సీట్ మీద వంగి వాళ్తున్నావు? ఈ విషయం సరదాగా అత్తయ్య చెప్పమంటావేంటి?
సరే కానీ ఈ విషయం నువ్వు మీ అత్తకు చెప్పకుండా ఉండాలంటే నేను నీకేమి ఇవ్వాలి?
నాకు ఒక కూల్ డ్రింక్ కావాలి, 2 కొబ్బరి ఉండలు కావాలి, 4 జీళ్లు కావాలి, డజన్ చక్కెర కిళ్ళీలు కావాలి. ఆ తర్వాత
నన్ను తిను, దరిద్రం వదిలిపోతాయి. కూల్ డ్రింక్ అంటే పర్వాలేదు, ఎందుకంటే నాకు కూడా దాకా వేస్తుంది కాబట్టి. తాగుదాం పద.
అదిగో కూల్ డ్రింక్ షాపు, పద.
ఇదిగో బాబా, చల్లటి 2 కూల్ డ్రింక్లు, అందులో ఒకటి సీపుది ఈడికి.
అలాగేనండి.
వద్దయా తెరవబాక, పరుచుకుంటే సరే ఎవడో.
ఏమైంది మావా? మరి కొట్టారు ఆడోళ్ళ మీదకి ఒళ్ళు మరిచి వంగొంగి చూస్తుంటే పరుసు కొట్టేస్తారు, పంచా కొట్టేస్తారు.
అలా నోర్మై. ఇప్పుడు ఎట్టాగరా, మనం దిగిన బస్సు కూడా వెళ్ళిపోయిందే.
ఏముంది, సాయంకాలం వరకు అడుక్కుంటే నా కూల్ డ్రింక్ డబ్బులు వచ్చేస్తాయి. అవి తాగేసి ఎలాగో ఊరు వచ్చేసాం కనుక అడుక్కుంటూ అడుక్కుంటూ అమ్మాయి గారింటికి వెళ్ళిపోవచ్చు.
ఎట్టెళ్ళమంటావరా? మొట్టమొదటిసారిగా కోడలు చూడటానికి వెళ్తున్నాం. పుట్టి చల్లు తెలితే ఏం బాగుంటుంది? ఓ పండో పరమ తీసుకెళ్ళాలి కదా.
మరి ఆ బుద్ధి బస్సులో ఆడోళ్ల మీదకి వంగి వంగి చూస్తున్నప్పుడే ఉండాలా? సరే, ఎలా అడుగుతున్నావు కాబట్టి ఆ చేయలాగి ఈ వాచ్ అమ్మేస్తా.
నావా చెమ్మడు రా, నీ ఉంగరం అమ్మచ్చు కదా.
తప్పు చేసింది నువ్వు, శిక్ష అనుభవించాల్సింది కూడా నువ్వే.
ఏమయ్యా, కుటుంబ నియంత్రణ వార్షికోత్సవం సందర్భంగా వీలైనంత ఎక్కువ మందికి ఆపరేషన్ జరిపించి అవార్డు పొందాలని మేమంటే 10 మందిని తీసుకొస్తానని చెప్పి నలుగురిని తీసుకొచ్చావు. మిగతా వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తావు?
కంగారు పడకండి అయ్యా, ఈవేళ కనీసం ఒక్కనైనా తోల్తా. ఏ పల్లెటూరు బయటైనా దొరకకుండా పోతాడా?
సార్ సార్, మాది పొరుగురండి. బస్సులో మా మామ పర్సు కొట్టేశారు. ఈ వాచి ఉంచుకొని కొంచెం డబ్బులు ఇస్తారా?
మీకు 150 రూపాయలు ఇస్తే చాలా
ఎక్కువ అండి బాబు. కూల్ డ్రింకులు, అరటిపళ్ళు, జీళ్లు వీటితో తెప్పించి మిగిలిన డబ్బుతో పళ్ళు కూడా కొనుక్కెళ్ళచ్చు.
మీకు పెళ్ళైందా? పిల్లలు ఉన్నారా? మీకు పెళ్ళైందా?
అయింది 5 పిల్లలంటే. అవును, నాకు తెలవగలుగుతా, మీ ఊళ్ళో వాచ్ అమ్మాలంటే పెళ్ళి అయిందో లేదో, పిల్లలు ఎంతమందో, ఇవన్నీ చెప్పాలా?
మీరు వాచి అమ్మకుండానే డబ్బులు ఇస్తాం. గవర్నమెంట్ మీలాంటి వాళ్ళకి మంచి చెడ్డ టెస్ట్ చేసి 150 రూపాయలు ఇస్తుంది.
గవర్నమెంట్ వాళ్ళు పేదవాళ్ళకు సాయం చేయడం కోసం ఎట్లాంటి పనులు కూడా చేస్తున్నారన్నమాట. చాలా మంచి పని చేస్తుందండి.
ఇదిగో ఈ కార్డు తీసుకుని ఆ వరుసలో నుంచోండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఎవరు ఏం మాట్లాడినా మూగాళ్ల నుంచోండి. అక్కడ ఒక ఆయన లోపలికి తీసుకెళ్లి మీకు చేయాల్సింది చేసి ఇవ్వాల్సింది ఇచ్చి పంపిస్తాడు.
ఎవరాయన? ఏం చేస్తాడు? ఎందుకు చేస్తాడు? ఎందుకు చెయ్య?
రేయ్, ఏదో ప్రశ్నలు అయిపోక వచ్చేటప్పుడు కాస్త పోతాయి. ఇక్కడే ఉండు, ఎవడేం చేశాడో వచ్చి చెప్తా.
మీ పేరేంటయ్యా?
సుబ్బారావు అండి.
కార్డేది? ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి.
ఇష్టమేనా?
ఇష్టమేనండి.
ఇష్టం లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారయ్యా?
ఆ వెళ్ళు.
ఇదిగో బాబు కార్డు, నన్నేం అడక్కు, నేను దేనికైనా సరే సరే సరే.
కుటుంబ నియంత్రణకు ఒకరిని తోల్తానన్నాను, తోలేశాను. అదే మన కెపాసిటీ.
ఓరే నీ కెపాసిటీ కప్పెట్ట. ఆయన ఏమైనా గేదనుకున్నావా దూడనుకున్నావా తోలటానికి? పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అంటున్నావు.
ఐదుగురిని కన్నాడు కదయ్యా, ఇక చాలు.
ఎంతమంది కంటే నీకెందుకయ్యా? మావా మావా మావా, ఆగు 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 మావా.
నువ్వేం భయపడగలడు, మందే బొబ్బిలి వంశం. ఎక్కడికైనా సరే ధైర్యంగా ఫుల్లాగా వెళ్తాం, ఫుల్లాగా వచ్చేస్తాం. పులే పులే.
సరే రావయ్యా పులి.
వస్తానా?
అయిపోతావు మావా, కుటుంబ నియంత్రణ అంట.
అయ్యయ్యో మావా,
ఎవరండి ఈయన తాలూకు మనుషులు?
ఆ దరిద్రుడిని నేనేనండి. నీ ఒంట్లో ఎలా ఉంది మావా?
ఒళ్ళంతా ఏంటో ఒక మోస్తరుగా ఉందిరా.
ఉంటది.
చెప్పకూడని చోట కొంచెం నొప్పిగా కూడా ఉంది.
4 రోజుల్లో నిప్పులన్నీ పోతాయి. డబ్బు తీసుకున్నారు కదా, పప్పు బియ్యం పళ్ళు హార్లిక్స్ ఇస్తారు, తీసుకోండి.
ఏంటి ఇవన్నీ కూడా ఇస్తారా?
కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఇవన్నీ ఇస్తారు.
కుటుంబ నియంత్రణ ఆపరేషన్?
వద్దు మావా వద్దు మావా అని అరుస్తుంటే బొబ్బిలి వంశం బొబ్బిలి పిల్లలు లోపలికి వెళ్ళావు. ఇప్పుడు చూడేమైందో.
అలా గంటగంట కుక్కుడు పోతాయి. ఏమండి, నెల రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోవాలి. బరువులు తగ్గాలు గంతకాలు ఉండకూడదు. అలా చేస్తే ఆయనకే ప్రమాదం, కుక్కుడు పోతాయి.
అలాగేనండి మావా.
నా పని అయిపోయింది అల్లుడు, అయిపోయింది.
అయిపోతే అయిపోయింది కానీ మావా, పులి అన్నావుగా, పెద్ద పనికి రాకపోయినా అరుస్తూ గాండ్రిస్తూ ప్రజల్ని భయపెట్టచ్చు. పద మావా. పుట్లు పుట్లు మావా, పుట్లు.
అయ్యో.
జాగ్రత్త.